ॐ नमः शिवाय ॐ नमो नारायणाय नरदृष्टिनिवारणकालभैरवाय नारा नमो नमः ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नो नरदृष्टिनिवारणकालभैरवः प्रचोदयात् हरि हि మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ భగవద్ బంధువులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీ మణులకు జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులు అందరికీ కూడా శ్రీ విశ్వాసురావ సంవత్సర చైత్రమాస శుద్ధ బహుళ పక్ష ఆదివారం అమావాస్య సందర్భంగా అందరిపైనను ఆ కాలభైరుడు యొక్క కృపకటాక్ష వీక్షణ ఉండాలని కోరుకుందాం ద్వాదశ రాశుల్లో గ్రహ గ్ర గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో ఏడాది తర్వాత రవి సంచార స్థితి వృషభ రాశిలో దేవగురు బృహస్పతి చివరార్ధ స్థితి కర్కాటక రాశిలో కుచభగవానుడు నీచ బంగ రాజయోగ సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మీనరాశిలో చతుర్గ్రహ సంచార స్థితి బుధ భగవానుడు భగవానుడు శని భగవానుడు రాహు భగవానుడు సంయోగ సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి సింహరాశి వారికి ఈ ఆదివారం అమావాస్య సందర్భంగా శనివారం శని త్రయోదశి సందర్భంగా అష్టమస్థాన శని ప్రారంభం అయిన తర్వాత మొట్టమొదట వస్తున్నటువంటి శని త్రయోదశి సందర్భంగా ఎలాంటి విధి పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం అలాగనే సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తేనేగా నక్షత్రంలోని నాలుగు పాదాలు పుబ్బా నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉత్తరా నక్షత్రం ఒక పాదం కలిపితే సింహరాశి అలాగా వీళ్ళకు రెండవ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన అష్టమ స్థానంలో చతుర్గ్రహ కూటమి బుధుడు శుక్రుడు శరీరావుల సంచార స్థితి ఉండడం కనుక వరకు శనివారం ఆదివారం పూట ఎలాంటి పనులు ముఖ్యమైనటువంటి పనులను కానీ రిజిస్ట్రేషన్లు డాక్యుమెంట్స్ దూరవాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి ఎందుకనగా అష్టమస్థాన శని ప్రారంభమైన తర్వాత వచ్చేటువంటి శని త్రయోదశి అందులో ఆదివారం అమావాస్య సందర్భంగా వీలైనంత వరకు అనేక మంది శత్రులు పంచి ఉన్నారు మీరు ఆవగించేంత తప్ప ఎక్కడ చేస్తారా గుమ్మడికాయ అంత నిందరి మీకు వేయాలని ఎదురు చూస్తూ ఉంటారు ఎక్కడ తప్పు చేస్తే పోలీస్ స్టేషన్లు కోర్టు మెట్లు అనవసరమైన ఇబ్బందులు అనారోగ్యాలు కొని తెచ్చుకునే పరిస్థితి ఉంటుంది ఇలాంటి కాల సమయంలో అశ్వరి నక్షత్ర జాతకులు ఏడు కలర్లు కలిగినటువంటి కుంకుమను ఎరటి కుమ్మడికాయలో వేసి దిష్టి దించి పాల్గొట్టుకోవడం వలన మనశ్శాంతి బ్రహ్మజ్ఞానం కలుగుతుంది అలాగనే పుబ్బా నక్షత్ర జాతకులు బొబ్బర్లు లేదా బొబ్బర్ల పిండి తెల్ల సున్నము వేసి దిష్టి దించుకోవడం వలన స్వగృహము ధనకనక వాహనాలు సింహరాశి వారి యొక్క సొంతమవుతాయి అలాగనే ఉత్తరా నక్షత్ర జాతకులు ఎర్రటి కుంకోను తెల్లటి ఆవాలను వేసి దిష్టి దించుకోవడం వలన నారదృష్టి శత్రు ప్రభావాలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి అలాగనే వీరికి భాగ్యస్థానంలో ఏడాది తర్వాత రవి సంచార స్థితి ఉండడం వలన భార్యాభర్త మధ్య సఖ్యతగా ఉండి తీరాలి భార్య ఏదన్నా అన్న భర్త మౌనంగా ఉండాలి భర్త ఏదన్నా అన్న భార్య మౌనంగా ఉండాలి ప్రేమికులు ఎంతో జాగ్రత్తగా ఉండాలి లేకపోతే అనేక రకాలుగా ఇబ్బందులకు గురైపోయి ఎడబాటు వచ్చేటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది అలానే రాజస్థాన్లో గురు సంచార స్థితి ఉండడం వల్ల వీరు చేసిన మంచి మీరు చేసిన సత్కర్మ సత్కార్యక్రమాలే మిమ్మల్ని నిలబెట్టబోతున్నాయని చెప్పి కూడా గమనించాలి శ్రీ విశ్వా సంవత్సరంలో సంవత్సరంలో కాల సమయంలోనే చైత్రమాసంలో కృష్ణపక్ష ఆదివారం అమావాస్య రావడము శనివారం రోజు శని త్రయోదశి రావడం చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది కనుక ఇలాంటి కాల సమయంలో మనమందరము కూడా ముఖ్యంగా పాటించాల్సిన విషయం ఏమిటయ్యా అనగా శనిరాహుల సంచార స్థితి మినరాశిలో ఉంది కనుక అందరము కూడా వీలైనంత వరకు శనివారం పూట శని భగవాను దర్శించి నల్లటి వస్త్రంతో ఆయనకు దీపాన్ని వెలిగించి నల్లటి నువ్వులతో అర్చన చేసి నల్లటి ద్రాక్షను దక్షిణ సహిత నల్లటి నువ్వులను అక్కడ ఉండబడిన బ్రాహ్మణోత్తములకు దానం చేయడం వలన శనిరాహుల దోషం తొలగిపోతుందని చెప్పి ప్రధానంగా గమనించాలి అదే కాకుండా మనకు చైత్రమాసంలో శ్రీ విశ్వవాసువాస సంవత్సరంలో ప్రారంభకాల సమయంలోనే ఆదివారం అమావాస్య అనగానే మనకు బాగా గుర్తొచ్చేటువంటి విషయం ఏమిటంటే తెల్ల జిల్లెడి యొక్క వృక్షము తెల్ల జిల్లెడి యొక్క వృక్షానికి ఎవరైతే ప్రదక్షిణ చేస్తారో వీలైతే అక్కడ దీపాన్ని ఎవరైతే పెడతారో ఇంకొంచెం పరిస్థితుల ప్రభావం అనుకూలిస్తే ఆ యొక్క తెల్ల జిల్లడి యొక్క వేరును తీసుకొని వచ్చి బాగా కడిగి సింధూరం పోసి ఇంట్లో ఒక లక్ష్మీ గణపతి పూజా కార్యక్రమం చేయించుకొని ఇంట్లో పెట్టుకున్నట్లయితే మనకు రాబోయే ఏడు తరాలకు అద్భుత రాజకీయ విద్య ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో విజయాలన్నీ మన సొంతమవుతాయని చెప్పి గమనించగలగాలి కనుక మనకు ఈ ఆదివారం రోజున అమావాస్య రావడం వల్ల ఇంట్లో ఉండబడినటువంటి అందరికీ గృహాలకి మన వాహనాలకి ఫ్యాక్టరీలకు కర్మాగారాలకు ఒక కొబ్బరికాయతో ఒక నిమ్మకాయతో ఒక కూష్మాండంతో దిష్టి తీసి పగలగొట్టగలిగినట్లయితే అద్భుతమైనటువంటి సంవత్సరాంతము మనకి ఎలాంటి అష్ట కష్టాలు లేకుండా అస్తైశ్వర్య ప్రాప్తిని కలిగిస్తుందని చెప్పి కూడా గమనించగలగాలి ఒక్కొక్క వ్యక్తికి అంటే వారి యొక్క పేరు వారి యొక్క జాతక రీత్యా ఏమేం చేసుకోవాలో కూడా కింద నెంబర్ని మీరు సంప్రదించినట్లయితే ఆ రోజు ఏమేమి కలుపుకోవాలి ఎలా దిష్టి తీసుకోవాలో కూడా మీకు అన్ని వివరాలను సవివరంగా సంపూర్ణంగా కూడా తెలియజేయడం జరుగుతుంది ఇంకను ఈ ఆదివారం అమావాస్య సందర్భంగా ఈ యొక్క పాత్రను అక్షయ పాత్ర అంటారు అంటే ఎప్పటికీ కూడా నశించబడనటువంటిది అంటారు యొక్క అక్షయ పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ఇలా శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది శబ్ద తరంగాల్ని సృష్టించడం వల్ల ఇంట్లో ఉండబడినటువంటి జైష్టాదేవి బయటికి వెళ్ళిపోయి గ్రామంలో దేశంలో రాష్ట్రంలో సంచరిస్తూ ఉండబడినటువంటి మహాలక్ష్మి మాత గళ్ళు గళ్ళు మంటూ ఇంటికి రావడం జరుగుతుంటుంది ఈ అక్షయ పాత్రతో పాటి ఒక కాలభైరవ పూజా కార్యక్రమాన్ని చేయించి ఇరవై రకాల వస్తువులతో మీకు దిష్టి తీయించి పాత్ర అందజేయడం జరుగుతుంది ఆసక్తిగలవారు ఈ కింద నెంబర్ని సంప్రదించవచ్చు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి శ్రీ విశ్వావసనామ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది రాబోయే కాలంలో గ్రహ గమనాలు ఎలా ఉంటున్నాయి అనేటన్ని కూడా సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి వారికి డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం వలన చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు మీ యొక్క పేర్లు యొక్క మొదట ఎక్స్ట్రా అనుసరిస్తూ రాశిని తెలియజేస్తూ రాశి యొక్క ఆదాయ వ్యయాలు రాశి యొక్క పరిస్థితులు అన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే కాలభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో రాబోయే అడ్డంకుల ముందే తెలుసుకుందాం వాటిని అధిగమించే ప్రయత్నం చేద్దాం ఆ కాళా వైరస్ వారికి ఆశీస్సులు పొందుదాం అందరము బాగుందాం అందులో మనమందరం ఉందాము అనేటువంటిది కార్యక్రమంలో స్వామివారికి ఆశీస్సులు పొందుదాం అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓ శతనం పురుష పరుష సతేంద్రియేంద్రియే ప్రతిష్టతి శ్రీ విశ్వాసువత్సర ప్రారంభమాస చైత్రమాస భానువాసరే అమవాస్యతిథి సమయే సమయ శుభం జయం లాభం శాంతిరస్సు వృద్ధిరస్సు తుష్ిరస్ వృద్ధిరస్సు అవిఘ్నమస్తు ఆయుషమస్తు ఆరోగ్యమస్తు స్వస్థ్యం శివం కర్మాస్తు కర్మ సమృద్ధిరస్తు వేద సమృద్ధిరస్తు జనాఖినోక సమస్త సుఖినో సర్వం శ్రీకాళభైరవ దేవతర్పణమస్తు హరి ఓ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఆధ్యాత్మికమైన భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు సెకంపులు చెరవేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి